Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే నో అబ్జెక్షన్ లెటర్ మీద సంతకం చేసిన కావ్యని చాలా కోపంతో ఇక చంప పగల కొడుతుంది ఇందిరాదేవి. నువ్వు మొత్తానికి ఏం సాధించాలనుకుంటున్నావు? ఎక్కడో ఉన్న మాయని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు. ఇంట్లో పెట్టిందే కాకుండా నా మనవడికి ఆ మాయకి పెళ్లి చేయడానికి సిద్ధపడిపోయావు. నీకు ఎంత అన్యాయం జరిగినా పర్వాలేదా? నువ్వేమన్నా దేవత అనుకుంటున్నావా? నువ్వు ఎంత పని చేసినా నీకు నీ అత్త ఏమన్నా దండ వేసి పూజ చేసిందా? ఇంకా నీ గురించి చాలా చండాలంగానే మాట్లాడుతుంది. ఇక ఏం ఆశించి నువ్వు ఈ సంతకం పెట్టావు? అయినా ఇది ఇల్లా అడివా? ఆ అమ్మాయి జీవితం అంతటా అమ్మాయి నాశనం చేసుకుంటుంటే కనీసం ఇది తప్పు ఒప్పు అని చెప్పి నీ వెనకాల నీ భర్త రావట్లేదు, నీకు కన్న తండ్రిలాగా చూసుకునే మామ రావట్లేదు, ఇటు అత్తనే నీ జీవితం నాశనం చేస్తుంటే చూస్తూ నీ జీవితాన్ని నువ్వే నట్టేట్లో ముంచేసుకుంటున్నావు అని చెప్పి ఇందిరాదేవి చాలా బాధతో గట్టిగా అరుస్తుంది కావ్య మీద. ఇక అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక అపర్ణ అది కాదు అత్తయ్య అనగానే, చిచ్చి నువ్వు నాకు అసలు ఎంత ఘోరంగా కనిపిస్తున్నావంటే నీతో మాట్లాడడానికే నాకు అసహ్యం అనిపిస్తుంది. కేవలం నిన్నే జరిగిన మీటింగ్లో నేను ఆల్రెడీ చెప్పాను, నువ్వు తొందరపడొద్దు అపర్ణ, నువ్వు చేసేది చాలా తప్పు, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసే హక్కు నీకు లేదని పెద్దతరంగా నేను నా భర్త ఈ ఇంటికి పెద్దగా అత్త మామగా నీకు చెప్పాం. కానీ మా మాటని చెవి మాటన పడేసి నువ్వు చెయ్యాల్సిందే నువ్వు చేశావు. నువ్వు ఇంకెప్పుడు కూడా నన్ను అత్తయ్య అని పిలవద్దు, చాలా కంపరంగా ఉంది అని చెప్పి అపర్ణకి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది ఇందిరాదేవి. ఇక వెంటనే, ఇదిగో దానిలక్ష్మి, నువ్వు ఈ ఇంటికి చిన్న కోడలివి, కనీసం నీకన్నా కొంచెమైనా సంస్కారం ఉందా? ఇంట్లో ఇంతగా జరుగుతున్నప్పుడు నీ కోడలు ఎన్నో రకాలుగా బాధలు పెట్టింది, ఇంటి గుట్టంతా రచ్చకీడ్చింది. అయినా కూడా డైవర్స్ ఇవ్వద్దు అని చెప్పి కళ్యాణ్కి అందరం కూడా నచ్చ చెప్పి వాళ్ళిద్దరూ ఒక దగ్గర కలిసి బ్రతకాలని ఆశపడ్డాం. నీ నోరు అయినా కూడా పెగల్లేదు. ఏ నీ కోడలు లాంటి కోడలు కాదా కావ్య? ఏ కావ్య విషయంలో జోక్యం చేసుకోవడం నీకు నచ్చలేదా అని చెప్పి ఇక దానిలక్ష్మిని, మరొక వైపు ఇక సుభాష్ని, రాజ్ని అందరినీ కూడా తప్పుపడుతుంది ఇందిరాదేవి. ఇక నీ గోతిని నువ్వే తవ్వుకున్నావు, నీ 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 నువ్వు ఏం చెయ్యాలనుకున్నావో అది చేస్తున్నావు, ఇక నాకెందుకు, నీ మీద నాకు ఎలాంటి అధికారం లేదు అని చెప్పి ఇక కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇందిరాదేవి. ఇక అందరూ కూడా నిశ్శబ్దంగా అయిపోతారు. అపర్ణ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య ఒక్కతే కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని కళ్ళు తుడుచుకొని బయటికి వచ్చేస్తుంది. ఇక రాజ్ వెంటనే కూడా చూసావా నీ తింగరతనంతో ఎంత పని చేశావో, చివరాఖరికి సంతకం పెట్టావు అంటే ఆ మాయకి నాకిచ్చి పెళ్లి చేయాలనేగా నీ ఉద్దేశం అని చెప్పి అనగానే, ఇంకా నయమే, నేనెందుకు మాయకి నీకిచ్చి పెళ్లి చేస్తే ఊరుకుంటాను, అప్పుడే కావాలంటే ఆపేసేలాగా అందరి ముందు నిజాన్ని బయట పెడతాను అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి అనగానే, అవును, ఏ తప్పేం మాట్లాడాను, అంతవరకు వస్తే నిజాన్ని చెప్పి మిమ్మల్ని ఇక మాయకి పెళ్లి జరగకుండా ఆపేస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య అయితే. ఇక సుభాష్ అయితే నా మూలంగా మీరిద్దరూ గొడవలు పడద్దు, ఇప్పుడే వెళ్ళి అపర్ణకి జరిగిన నిజమంతా చెప్పేస్తాను అనగానే, డాడీ మీరు నిజాన్ని చెప్పేలాంటి నిజమే అయితే నేను బిడ్డని తీసుకురాను, ఆ రోజే నిజాన్ని బయట పెట్టమనేవాణ్ణి, కానీ ఇంతవరకు ఎందుకు ఆపానో అర్థం చేసుకోండి డాడీ, మమ్మీ గురించి, మమ్మీ ప్రాణాల గురించి అంతే కదా డాడీ, మీరెందుకు డాడీ పద్దాక ఈ విషయంలో అంతగా చెప్తానని చెప్తారు, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పడానికి వీల్లేదు అని చెప్పి ఇక రాజు అయితే అంటాడు. ఇక మరొక వైపు కావ్య ఏదో రకం చేసి మొత్తానికి ఆ మాయ ఎక్కడుందో తెలుసుకోవడానికి అప్పుని పంపించాను, అప్పు ఏం చెప్తుందో ఏంటో అని చెప్పి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అప్పు దగ్గర నుంచి కాల్ వస్తుంది. అప్పు అయితే చాలా సంబరపడిపోతూ, అక్క మొత్తానికి సాధించాం, ఆ మాయ నీకు గుడ్ న్యూస్ అక్క, ఇక మాయ జాడ తెలిసింది అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే కావ్య కొండంత ఆశతో, అవునా అప్పు, నిజంగానా, ఎక్కడుంది ఆ మాయ, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అంటుంది కావ్య అయితే. కావ్య వెంటనే కూడా ఇక ఆ అడ్రస్కి బయలుదేరిపోతుంది. ఇక అప్పు వెంటనే కూడా అక్క వచ్చావా, పదక్క ఈ ఇల్లే అని చెప్పి అనగానే ఇక డోర్ని కొట్టగానే ఇక అందులో నుంచి ఒక పెద్ద ఆవిడ వస్తుంది. ఏంటి ఈ ఇల్లు మాయదే కదా, మీరెవరు అనగానే వెంటనే కూడా నేను మాయా అమ్మని అని చెప్పి అంటుంది. మాయాతో మాట్లాడాలి, మాయతో మాట్లాడాలి అని చెప్పి చాలా కంగారు పడుతుంటుంది కావ్య అయితే. ఇక వెంటనే మాయ ఎవరిని కలవదు, మాయ అసలు ఇక్కడ లేదు అని చెప్పి ఇక డోర్ వేసేపోతుంటే, అదేంటమ్మా ఇందాకే కదా నాతో మాయ మాట్లాడింది, నేనే మాయని అని చెప్పి చెప్పింది, నాకు తెలుసు లోపల మాయ ఉందని అని చెప్పి అంటూ ఉంటుంది అప్పు అయితే. ఎలాంటి మాయ ఇక్కడ లేరు, నేను చెప్తున్నాను కదా, నా మాట వినండి అని చెప్పి డోర్ని వేసేస్తూ ఉంటే ఇక బలవంతంగా అప్పు అయితే డోర్ని తోసి, ఏంటమ్మా ఏంటి మీ ప్రాబ్లం, ఇక్కడే మాయ ఉంది, లోపలే ఉంది, ఇది మా ఇల్లు కాదంటారేంటి, నేను ఇందాకే మీ అమ్మాయిని కలిశాను అని చెప్పి ఇక లోపలికి వెళ్తుంది అప్పు అయితే. కావ్య అప్పు ఇద్దరిని గమనించి లోపల నుంచి అప్పుడు మాయ బయటకు వస్తుంది.
ఆగండి, ఎవరు మీరు? ఇందాకే చెప్పాను కదా నేనే మాయని, అయితే ఏంటిప్పుడు అని చెప్పి మాయ బయటకు వస్తుంది. చూడు మాయ, నువ్వు చేసిన పనికి మా ఇల్లు ఇప్పుడు అల్లకల్లోలంగా తయారైంది. మా జీవితాలే ఇక ఏ రకంగా అయిపోతున్నాయో తెలియదు. నువ్వు చేసిన తప్పుకి ఇంట్లో వాళ్ళందరం కూడా ఎంతో బాధపడుతున్నాం. అయినా మా మామయ్య గారి గురించి అంత పెద్ద నింద వేశావు. అసలు నిజానికి మా మామయ్య గారితో తప్పు జరిగింది నీకు. అలాంటప్పుడు నువ్వు ఇక్కడ ఉండి ఇంకా ఎవరో అక్కడికి వచ్చి ఇక మా మీద పెత్తనాలు చెలాయిస్తున్నారు. నువ్వు జరిగిన విషయంలో నీ తప్పెంతుంది, మా మామయ్య గారి తప్పెంతుంది అంతా కూడా నువ్వు ఈ రోజు విషయాన్ని బయట పెడితే జరిగితే అన్యాయం జరిగితే నీకు న్యాయం జరిపిస్తాను, లేదంటే న్యాయం జరిగిన చోట ఖచ్చితంగా నీ విషయంలో నీకు అందరి ముందు సభాష్ అనేలాగా జరిపిస్తాను. నిజానికి ఏం జరిగిందో నాకు చెప్పు అని చెప్పి అంటుంది కావ్య. సైలెంట్గా ఉండిపోతుంది మాయ అయితే. వాళ్ళ అమ్మొచ్చి ఇక మీరెవ్వరూ మా అమ్మాయికి న్యాయం జరిపించని అవసరం లేదు, మా అమ్మాయి జీవితం ఆల్రెడీ నాశనం అయిపోయింది, ఇంకా ఎవ్వరు కూడా మా అమ్మాయి జీవితాన్ని బాగుపరచలేరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అప్పు అయితే నువ్వు ఉండక్క, ఏంటి ఇందాకటి నుండి చూస్తున్నాను ఊరుకుంటుంటే తెగరెచ్చిపోతున్నారు, నిన్నే నీ పేరే కదా మాయ అంటే, నువ్వు ఒక బిడ్డని కనేసి ఆ బిడ్డని సైలెంట్గా దుగ్గిరాల కుటుంబాల్లో పంపించేసి హాయిగా ఇక్కడ ఉన్నావు. నువ్వు అసలు కన్న తల్లివా? నువ్వు కన్న తల్లివైతే నీ కన్న ప్రేమ ఎక్కడైంది? నువ్వు అసలు కన్న తల్లివే కాదు. నిన్ను చూస్తుంటే ఏదో అనుమానంగా అనిపిస్తుంది. పద నడు పోలీస్ స్టేషన్కి, పోలీస్ స్టేషన్లోనే చెప్దు కానీ నీకు ఏ న్యాయం జరిగిందో అన్యాయం జరిగిందో అని చెప్పి అప్పు ఇక వెంటనే పోలీస్ ఆఫీసర్ లాగా మాట్లాడుతుంది. ఇక వెంటనే ఆ పెద్ద ఆవిడ, ఎవరు మీరు పోలీస్ అంటున్నారు అనగానే, పోలీస్ అనడం ఏంటి, పోలీసునే నేను. మీ అమ్మాయి ఇక వైజాగ్లో ఇక సుభాష్ గారు అనే ఆయనతో ఇక బిడ్డను కనేసి ఆ బిడ్డని ఆ ఇంటికి పంపించేసి హాయిగా ఇక్కడ ఉంటుంది. నిజానికి ఆ బిడ్డకి మీ అమ్మాయికి సంబంధం లేకపోతే ఏ సంబంధం ఉంటే ఆ ఇంటికి పంపిస్తుంది? ఇక్కడేమో పెళ్లి కాని దానిలాగా హ్యాపీగా ఒక్కది ఉంటుంది. ఏంటి అసలు ఏం నడిపిస్తున్నారు మీరంతా అని చెప్పి అనగానే ఇక వెంటనే బోరుమని ఏడుస్తుంది మాయ తల్లి. ఇక మేడం, నిజానికి మా అమ్మాయి ఏ తప్పు చేయలేదు, ఆ బిడ్డకి మా అమ్మాయికి ఏ సంబంధము లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆ బిడ్డకి నీకు ఏ సంబంధం లేదా? మరి అలాంటప్పుడు ఆ బిడ్డని తీసుకొని ఆ ఇంటిలో ఎందుకు పెట్టారు? ఖచ్చితంగా ఆ బిడ్డకి నీకు సంబంధం ఉంది, పద పోలీస్ స్టేషన్కి, ఎక్కడ కూర్చుంటే ఎలా తెలిద్ది అనగానే, లేదమ్మా నిజంగా చెప్తున్నాను, ఒట్టేసి చెప్తున్నాను, ఆ బిడ్డ మా అమ్మాయి బిడ్డ కాదు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఏంటి మాయా జరిగిందేంటో మర్యాదగా చెప్తావా, లేదంటే ఇప్పుడే పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళమంటావా అనగానే, చెప్తాను చెప్తాను అంతా చెప్తాను.
నేను నిజానికి ఇక ఊటీలో ఇక సుభాష్ సార్కి పిఏగా పనిచేశాను. ఇక నేను ఆ ఊటీలో ఒక ఆయన్ని చాలా ఇదిగా ప్రేమించాను. ఆయన నేను చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. ఒకరోజు నేను ఆయన సరే ఇక రూమ్లో క్లోజ్గా ఉన్నాము అంతే. ఆ తర్వాత ఇక మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాము. కానీ సడన్గా ఇక నాకు ఏమీ అర్థం కాలేదు. తీరా చూస్తే నా ఫొటోస్ని ఇక నేను నా బాయ్ ఫ్రెండ్తో ఉన్న ఫొటోస్ని, చాలా క్లోజ్గా ఉన్న ఫొటోస్ని నా సెల్ ఫోన్కి పంపించి, నువ్వు గనక మేము చెప్పిందంతా చేయకపోతే నిన్ను ఈ ఫోటోల్ని బయట పెడతాము, సోషల్ మీడియాలో అన్నీ పెట్టి నీ పరువు ప్రతిష్టని తీసేస్తాము అని చెప్పి నన్ను బెదిరించారు. నేను ఇక ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అందుకే ఇక సుభాష్ సార్ని బెదిరించమన్నట్టుగా బెదిరించాను. ఇక సడన్గా ఒక బిడ్డని తీసుకొని వచ్చి ఈ బిడ్డ ఇక నాకు సుభాష్ సార్కి పుట్టినట్టుగా ప్రూఫ్స్ ఇచ్చారు. దాని ప్రకారమే నేను ఇక బెదిరించడం మొదలుపెట్టాను. మొన్న ఈ మధ్య ఇక నాకు ఒకటే మాట చెప్పారు, ఇక నీ పని అయిపోయింది, నువ్వు ఎవరి విషయంలోనూ తలదూర్చిన అవసరం లేదు, ఇక నువ్వు సైలెంట్గా ఉంటే చాలని నన్ను బెదిరించారు. నా ఫొటోస్ని వాళ్ళ దగ్గర పెట్టుకొని నేను ఏదన్నా ఎవరికన్నా నిజం చెప్పడానికి వచ్చినా, ఎవరన్నా వచ్చి ఏ నిజం చెప్పమని అడిగినా ఎప్పటికీ కూడా చెప్పకుండా ఉండడానికి నా ఫొటోస్ అన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అంతే, అంతకు మించి ఏం తెలియదు మేడం నాకు. నిజానికి నేను ఆడపిల్లని, నా జీవితాన్ని కాపాడమని మీకు వేడుకుంటున్నాను అని చెప్పి ఇక అప్పు పోలీస్ అని మొత్తం కూడా మాయ చెప్పేస్తుంది. ఇక వెంటనే కూడా కావ్యకి అర్థమైపోతుంది, మరి ఆ బెదిరించిన వాళ్ళు ఎక్కడున్నారు, అయినా ఆ బెదిరించిన వాళ్ళు ఈరోజు ఎక్కడున్నారో చెప్తే నీ విషయంలో నీకు న్యాయం జరిపిస్తాను చెప్పు అని చెప్పి మాయని నిలదీస్తుంది కావ్య. వెంటనే కూడా ఇక వాళ్ళమ్మ, ఇక ఆ అమ్మాయి పేరు చిత్ర, తను ఇక ఎప్పుడు ఎవరిని మోసం చేస్తూ ఉంటుంది, ఎవరిని ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ కొడుతూ ఉంటుంది. ఇక తను తన బాయ్ ఫ్రెండు ఇద్దరు కలిసి కావాలని ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో కన్నాలు వేసి డబ్బును గుంజేస్తూ ఉంటారు. ఇప్పుడు మొత్తానికి వాళ్ళిద్దరూ కలిపి మా అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని ఈ టార్గెట్ని పెట్టుకున్నారు. మా అమ్మాయికి సంబంధించిన ఫోటోలన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి, కావాలని మా అమ్మాయిని ఇరికించే ప్రయత్నం చేశారు అని చెప్పి బోరున ఏడుస్తూ ఉంటుంది ఇక మాయ వాళ్ళ తల్లి. ఇక వెంటనే కావ్య అంటుంది, ఇక ఆ చిత్ర ఆటలు సాగవు, ఆ చిత్ర గురించి ఇక మాకు తెలిసిపోయింది, ఇక మాయ గురించి కూడా తెలిసిపోయింది, మరి ఆ బిడ్డ ఎవరి బిడ్డ అని చెప్పి అడుగుతుంది అప్పు. ఇక వెంటనే మాయ చెప్తుంది, నిజం చెప్పాలంటే ఆ బిడ్డ ఎవరి బిడ్డ కాదు మేడం, ఆ బిడ్డ అనాథ శరణాలయంలో కొన్ని రోజుల వరకు మేము మా దగ్గర పెంచుకుంటామని ఇక దొంగ సంతకాలు పెట్టుకొని తీసుకొని వచ్చారు. ఇక పెంచుకుంటామని తీసుకొని వచ్చి ఇక నాకు అప్పచెప్పారు. నేనేమో సుభాష్ సార్కి ఇక ఆ బిడ్డని తీసుకొని వెళ్ళి కావాలని మోసం చేసినట్టుగా నమ్మించే ప్రయత్నం చేశాను. అంతే, ఆ బిడ్డకి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇదంతటికీ కారణం ఆ చిత్ర బాయ్ ఫ్రెండే కలిపి చేశారు. నిజానికి నాకు ఏమీ తెలియదు మేడం అని చెప్పి ఇక కాలు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది మాయ అయితే. సరే అయితే నువ్వు చెప్పిందంతా కూడా నమ్ముతున్నాము, కానీ ఈ విషయంలో నువ్వు ఒక ఫేవర్ చేయాలి. ఇదే విషయాన్ని తీసుకొని వచ్చి ఎవరినైతే నువ్వు బెదిరించావో ఆ వ్యక్తి దగ్గర నిజమంతా ఒప్పుకోవాలి. అప్పుడే నీకు ఏదైనా న్యాయం మేము చేయగలుగుతాం, నీ ఫోటోలు నీకు ఇప్పిస్తాం. అప్పటి వరకు నువ్వు ఖచ్చితంగా ఈ విషయాన్ని నువ్వు అందరి ముందు చెప్పాలి అనగానే, మేడం మీరు చెప్పినట్టుగా నాకు చేయాలనుంది, కానీ మరి నా ఫొటోస్ అన్నీ కూడా తన దగ్గరే ఉన్నాయి. నా ఫొటోస్ బయటకు వస్తే నా జీవితం ఏమవుతుంది అనగానే కావ్య అంటుంది, నీ జీవితానికి ఎలాంటి డోకా లేదు. నీ జీవితాన్ని అంతగా అయితే నా జీవితాన్ని ముందు పెట్టి నీ జీవితాన్ని నేను గెలిపిస్తాను, నా మాట నమ్ము. నువ్వు ఒక ఆడపిల్లవి కాబట్టి ఖచ్చితంగా నీకు అన్యాయం జరగకూడదు కాబట్టి నేను చెప్తున్నాను. ఆ చిత్ర మా ఇంట్లోనే ఉంది. అది వేవన్నా తోక జాడిస్తే తని తోక కట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. అయినా నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు నేను వచ్చిన చోటకి వచ్చి నిజం చెప్తే దాన్ని ఎవ్వరూ కూడా ఇక గెలవనివ్వరు. ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో పెట్టి దాన్ని తాట తీసేలాగా నేను చేస్తాను అని చెప్పి ఇక కావ్య అప్పు ఇద్దరు కూడా మాయకి నచ్చజెప్పి మొత్తానికైతే తనతో పాటు ఇక తీసుకెళ్లే ముందు ఒక్కసారిగా అప్పుకి ఐడియా వస్తుంది. ఇక అక్క మొన్న కూడా మాయని మాయ అనుకొని ఆ చిత్ర చాలా నాటకాలాడి ఇంటికి వెళ్ళి అబద్ధాన్ని కాస్త నిజమని, నిజాన్ని కాస్త అబద్ధమని మొత్తానికి రాజ్బావని పెళ్లి చేసుకునడానికి వచ్చింది. ఇప్పుడు కనుక ఈ అమ్మాయితో కూడా మనం ఏమీ తెలియకుండా తీసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళినాక ప్లేట్ ఫిరాయించిస్తే ఏం చేస్తామక్క అని చెప్పి అప్పు అడుగుతుంది. అవునరా అప్పు, నిజమే, నేను హడావుడిలో మర్చిపోయాను అని చెప్పి వెంటనే కూడా ఇంతకన్నా పెద్ద ప్రూఫే ఇంకా మనకి కావాలి అని చెప్పి, సరే కానీ మాయా ఆ చిత్ర సంబంధించిన విషయాలు, ఆ చిత్ర ఎలాంటిది అన్నది నాకు కొంచెం చూచాయిగా చెప్పాలి. నువ్వు తనకు సంబంధించిన ప్రూఫ్స్ అయినా నీ దగ్గర ఉన్నాయా అనగానే, ఉన్నాయి, ఆ చిత్ర నా ఫ్రెండు, నేను తను ఒకే కాలేజీలో చదువుకున్నాము. తన బాయ్ ఫ్రెండ్తో తను ఇక ఎప్పటి నుంచో ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవాలని ఇక అలానే కాలక్షేపం గడుపుతూ ఉన్నారు అని చెప్పి ఇక కొన్ని ఫోటోలను అయితే చూపిస్తుంది. ఇక వెంటనే కూడా కావ్యకి ఐడియా వస్తుంది. ఫొటోస్ని తీసుకొని ఇక అక్కడ ఉన్న ఫోటో వెనకాల డేట్లన్నీ కూడా అబ్జర్వ్ చేస్తుంది. కరెక్ట్గా 2 సంవత్సరాల క్రితం తను ఇక బీచ్లో తన బాయ్ ఫ్రెండ్తో మాయా అలాగే ముగ్గురు కలిపి ఇక ఎంజాయ్ చేస్తున్నట్టుగా ఫొటోస్ ఉంటాయి. ఇక ఈ నలుగురు ఫొటోస్ని ఇక కొన్ని కొన్ని ఫోటోల్ని కావ్య వెంటనే కూడా తీసుకొని పర్సులో పెట్టుకుంటుంది. నీకు ఎలాంటి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నాది, పద, నిజానికి మొత్తానికి కూడా నువ్వు ఈ విషయాన్ని ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాలి, లేదంటే నీ జీవితానికి నేను కాపాడలేను అని చెప్పనగానే ఇక వెంటనే మాయ వాళ్ళమ్మ, అమ్మ మా పిల్ల మీరేం చెప్పమంటే అదే చెప్తుంది, కానీ మా అమ్మాయి జీవితాన్ని పాడవకుండా చూడండి, మా ఆడపిల్ల ఫోటోలు బయటకు రాకుండా చూడండి. చూడు మాయా, నీ జీవితంలో నీ ఫ్రెండు నీకు ఇంత ద్రోహం చేసింది, నిన్ను ఇక అందరి ముందు నీ పరువుని ప్రతిష్టని లాగాలని నిన్ను యూజ్ చేసుకుంది. నువ్వు దాని మాటలు విని నువ్వు అన్యాయం అయిపోయావు. ఇప్పుడు వీళ్ళెవరో నీకు మంచి చేస్తానంటున్నారు. నీ జీవితంలో జరిగిన విషయాలన్నీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అన్నీ చెప్పు, తర్వాత నీ జీవితాన్ని వీళ్ళే బాగు చేస్తారు అని చెప్పి ఇక మాయ వాళ్ళమ్మ బాగా నమ్మకంగా ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు అంటుంది, నీకు జరిగిన అన్యాయాన్ని అక్కడికి వచ్చి చెప్పే కంటే ఇక్కడ కూడా కొన్ని విషయాలు మాతో చెప్తే చాలా బాగుంటుంది, జరిగిందంతా కూడా చెప్పు అని చెప్పి అనగానే ఇక మాయ మొత్తం చెప్తుంది. నేను అలాగే ఆ చిత్ర ఇద్దరం కూడా ఫ్రెండ్సము, ఇద్దరము కాలేజీలో చదువుకునే వాళ్ళము. తను నేను ఇక నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు, తనకి ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. కానీ వాళ్ళు డబ్బాస్ చూపించి నేను నా బాయ్ ఫ్రెండ్ ఇద్దరము క్లోజ్గా ఉన్న ఫొటోస్ అన్నీ తీసి వాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇక సుభాష్ సార్ని బ్లాక్మెయిల్ చేయమని చెప్పారు. ఆయనకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి మొత్తం కూడా ఇక ఫోన్లో రికార్డ్ అయ్యేలాగా అప్పు అయితే రికార్డ్ చేసుకొని పెట్టుకుంటుంది. ఇక మాయని తీసుకొని మాయ వాళ్ళ అమ్మ అలాగే ఇక చిత్రకు సంబంధించిన కొన్ని ఫొటోస్ అన్నీ గ్యాదర్ చేసుకొని మొత్తానికైతే కావ్య చాలా ఆనందంతో ఇక ఈరోజు ఇంటికి పట్టిన పీడ విరగడైపోతుంది అని చెప్పి సంతోషంగా ఇంటికి వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళేసరికి అక్కడ రాజ్ కావ్య ఇక రాజ్ అలాగే చిత్ర ఇక రుద్రాణి అపర్ణ ఎవరు ఉండరు. ఇల్లంతా నిశానంగా ఉంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి సైలెంట్గా ఒక చోట కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అమ్మమ్మ ఏంటమ్మమ్మ ఇంట్లో ఎవరు లేరేంటి, ఎవరు ఎక్కడున్నారు అని చెప్పి హడావుడిగా మాట్లాడుతూ ఉంటే, చాలు కావ్య, ఈరోజు నువ్వు చేసిన పనికి ఇక నా మనవడికి అదిగో నువ్వు తెచ్చిన ఆ మాయకిచ్చి పెళ్లి చేయించడానికి గుట్టు చప్పుడు లేకుండా పెళ్లి కానిచ్చేమని పంతులు గారిని తీసుకొని ఇక ఊరి చివర ఉన్న గుడికి వెళ్ళారు. నా మనసు అంగీకరించక నేను వెళ్ళలేదు. ఇక ఇది అన్యాయము న్యాయమని నేను చెప్పినా ఏం లాభం, నువ్వే భార్యవయ్యుండి వాడి జీవితాన్ని ఇక నాశనం చేయమని సంతకం పెట్టి మరీ ఇచ్చావు. ఇక అపర్ణ ఒట్టు వేయించుకొని నువ్వు నాతో కానీ రాకపోతే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పి రాజుని బలవంతంగా జీబు ఎక్కించుకుంది, కారు ఎక్కించుకుంది. ఇక అందరూ కలిసి వాడికి పెళ్లి చేసి నీకు సవతిని తీసుకురావడానికి వెళ్ళారు, చాలా నీకు బాగా సంతోషమే కదా అని చెప్పి ఇందిరాదేవి చాలా బాధపడుతుంది. అమ్మమ్మ నేను కావాలని చేయలేదమ్మమ్మ, అదంతా కూడా నా మనసులో లేదు, ఆయనకి పెళ్లి చేయాలని నా మనసులో లేదు, కానీ జరిగింది చాలా పెద్ద ఘోరం. ఈ విషయాలన్నీ కూడా చెప్పాలని నా మనసు ఎప్పటి నుంచో అనుకుంటుంది, కానీ చెప్తే ఏం జరుగుతుందా, ఇక అత్తయ్య ప్రాణాలు పోతాయని నేను ఇదంతా కూడా చెప్పలేదమ్మమ్మ. ఏ గుళ్ళో జరుగుతుందమ్మమ్మ పెళ్ళి అని చెప్పి ఇక కావ్య అలాగే అప్పు, ఇక అప్పుతో పాటు వచ్చిన మాయ, మాయ తల్లి అందరూ కూడా ఉంటారు. ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి ఎవరు కావ్య వీళ్ళంతా అనగానే, అమ్మమ్మ ఇప్పుడు చెప్పే టైం లేదు, మీరు కూడా నాతో పాటు రండి, అసలు పెళ్ళిని ఆపేయాలి, ఆ పెళ్ళి జరగడానికి వీల్లేదు, నిజానికి నేను సంతకం పెట్టింది ఇక ఎంతో కొంత ఇంట్లో పరువు ప్రతిష్ట గురించి ఆలోచించి పెట్టాను తప్పించి నా భర్తని వేరొక అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయడానికి కాదమ్మమ్మ అని చెప్పి ఇక వెంటనే అందరూ కలిసి ఇక వెంటనే కారులో బయలుదేరుతారు. పలానా గుడి అని చెప్పి ఇక అపర్ణ చెప్పడం విన్న ఇక ఇందిరాదేవి ఆ గుడి అడ్రస్ చెప్పడంతో అందరూ కలిసి బయలుదేరుతారు. కరెక్ట్గా పెళ్లి పీటల మీద రాజ్ అలాగే మాయ ఇద్దరు కూర్చుని ఉంటారు. సుభాష్ అయితే చాలా బాధపడుతూ చెప్పడానికి నోరు కట్టేసినట్టుగా ఒట్టుని గుర్తు చేస్తాడు రాజ్ అయితే. మరొక పక్క రాజ్ ఇక ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. ఏది ఏమైనా కూడా నా తండ్రి నలుగురిలో పలచన కాకూడదు, నా తల్లి ప్రాణాలే నాకు ముఖ్యం, నేను తప్పు చేస్తేనే ఎంత ఇదిగా అల్లాడిపోయే నా తల్లి ఈరోజు నా తండ్రి చేసిన తప్పుకి నా తల్లి ఏమైపోతుందో, ఏది ఏమైనా పర్వాలేదు, ఇక ఒక తాయెత్తులాగా అనుకొని తాలిబొట్టుని కట్టేయాలి అని చెప్పి మనసులో అనుకొని ఇక చేతులు వణుకుతూ ఉంటాయి రాజ్కైతే. ఇక కరెక్ట్గా తాలి మెడలో కట్టాల్సిన సందర్భంలో ఒక్కసారిగా ఇక కావ్యతో పాటు వచ్చిన అప్పు, మాయ అందరూ కూడా అక్కడికి చేరిపోతారు. ఇక వెంటనే రాజ్ ఒక్కసారిగా నుంచుంటాడు. ఇక అపర్ణ, రాజ్ ఏంట్రా తాళిని కట్టకుండా తల్లి మాటే లెక్కలేదు కదా, తల్లి చచ్చిపోతానన్నా లెక్కలేదు కదా, ఎందుకు నుంచున్నావు అనగానే వెంటనే కావ్య వచ్చి, అత్తయ్య గారు మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు, అసలు ఆయనకి ఏ విధంగా మీరు పెళ్లి చేయాలనుకుంటున్నారు అనగానే, తప్పు జరిగింది కాబట్టి పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఆ మాయ నా కొడుకుకి ప్రేయసి, అలాగే బిడ్డకి తల్లి, అందుకే అన్యాయం జరగకూడదని పెళ్లి చేస్తున్నాను, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నాకు సంబంధం లేదు, నువ్వు సంతకం పెట్టావు అంతే చాలు, ఇప్పుడు వచ్చి నువ్వు ఎలాంటి విషయాలు చెప్పినా ఊరుకోను అనగానే అవును, నువ్వెందుకు ఊరుకుంటావు? తలకి బాగా కూడా ఇక పిచ్చి లాంటి పొగరు పట్టింది కాబట్టి నువ్వు ఎవరు చెప్పినా వినవు అపర్ణ. అందుకే కావ్య నీకు నీ మొహానికి సంతకం పెట్టేసింది నీ బాధ భరించలేక. కానీ దాని వెనకాల ఎంత దాగుందో, ఎంతటి విషయం దాగుందో అన్నది నీకు అనవసరం. ఏంట్రా రాజ్, నీ తండ్రి గురించి నీ తల్లి గురించి నీ పెళ్ళాన్ని వదిలేయడానికి సిద్ధపడ్డావా ఏంట్రా చెప్పు అనగానే దెబ్బకి రాజ్ సైలెంట్ అయిపోతాడు. అప్పుడు ఎమ్మటే కూడా మాయా ఇక సుభాష్ దగ్గరికి వస్తుంది. సార్, నేను చేశాను చాలా నీచమైన పని. నిజానికి నేను చేసిందంతా కూడా తలుచుకుంటే నాకే సిగ్గుగా అనిపిస్తుంది. అందుకే కరెక్ట్గా దేవుడు నన్ను ఇదిగో ఈ టైంలో నేను మిమ్మల్ని ఫేవర్ చేయమని పంపించినట్టు పంపించాడు. నిజానికి నాకు మీకు ఎలాంటి సంబంధం లేదు సార్. నేను ఒకరు నాకు బ్లాక్మెయిల్ చేయమని నన్ను రెచ్చగొట్టారు. నా ఫొటోస్ అన్నీ కూడా ఇదిగో ఈ చిత్ర దగ్గర ఉన్నాయి. ఈ చిత్ర మీరు అనుకున్నట్టు మంచి చిత్ర కాదు. ఇది నమ్మక ద్రోహి, ఇది మోసకారి, దీనికి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఇది అసలు ఈ బిడ్డకి తల్లే కాదు అని చెప్పి నిజాలన్నీ కూడా కుండ బద్దలు కొట్టినట్టు చెప్తుంది మాయ అయితే. అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య గారు, మీరు షాక్ అయిపోతున్నారని నాకు తెలుసు, కానీ జరిగిన నిర్వాకం అంతా కూడా ఈరోజు అందరి ముందు బయట పెట్టు మాయా అని చెప్పి అనగానే అప్పుడు చెప్తుంది మాయ, ఇక ఈ చిత్ర నేను ఇద్దరం ఫ్రెండ్స్ అత్తయ్య ఆంటీ. నిజానికి ఈ చిత్ర చాలా నమ్మక ద్రోహం చేసింది నా విషయంలో. నేను నా బాయ్ ఫ్రెండ్ ఇద్దరం కలిసిమెలిసి ఇక క్లోజ్గా ఉన్న ఫొటోస్ అన్నీ కూడా దొంగతనంగా తీసి నన్ను బ్లాక్మెయిల్ చేయమంది. తనకి డబ్బు అవసరం వచ్చిన ప్రతిసారి సుభాష్ సార్ని అడ్డం పెట్టుకొని డబ్బుని చాలా వరకు దోచుకుంది. ఇక అది చాలనట్టుగా నన్ను సైడ్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తూనే ఇక ఈ ఇంట్లో దాపరించింది. ఈ ఇంటికి డబ్బు కోసం ఆస్తి కోసం కక్కుర్తిపడి అనాథ శరణ నుంచి తెచ్చిన బిడ్డని తన బిడ్డగా తీసుకొని వచ్చి ఇక నేనే ఈ ఇంటికి కోడల్ని అయిపోవాలని అత్యాశతో ఇదిగో ఇలాగా అందరినీ మోసం చేస్తుంది. ఇది మాయలాడి అని చెప్పి ఇక అందరి ముందు నిజాన్ని బయట పెడుతుంది మాయ. అంతే, ఇక ఒక్కసారిగా ఇక సుభాష్ అయితే చంపని చెల్లుమని కొడతాడు చిత్రది. మర్యాదగా పీటల మీద నుంచి లేగు, నీ నిర్వాకం మొత్తం తెలిసిపోయింది. అసలు నువ్వెవరివే ఈ ఇంట్లో వచ్చి నా కొడుకు పక్కన కూర్చోడానికి? ఎంతవరకు నోరుని కట్టేసుకున్నాను అంటే కేవలం నా భార్య గురించి, నా కొడుకు గురించి, నా కొడుకు ఇచ్చిన మాట గురించి, నా భార్య ప్రాణాల గురించి. నేను తప్పు చేశానేమో, నిజంగా నేను చాలా వరకు ఎంతో కృంగిపోయాను. అపర్ణకి అన్యాయం చేశానని నాలో నేనే కుమిలిపోయాను. నిజానికి ఏ రోజు కూడా నేను ఎవరిని ఏ దృష్టిలోనూ చూడని నేనే ఈరోజు ఇంతకు దిగజారిపోయానని నాలో నేనే సిగ్గుతో ఎన్నో రోజులు నిద్రలేని రాత్రులు గడిపాను. దీనంతటికీ కారణం నువ్వన్నమాట అని చెప్పి ఇక చంపని చెల్లు చెల్లుమని కొడతాడు. ఆగు డాడీ, ఇలాంటి ఆడదాన్ని మనం ముట్టుకోకూడదు. ఇలాంటి ఆడవాళ్ళని ఎవరితో అయితే ముట్టుకోనిచ్చాలో వాళ్ళతోనే ముట్టుకోనిచ్చాలి అని చెప్పి పోలీసులకి ఫోన్ చేయపోతే, ఆగు బావా, పోలీసులు ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నారు. ఇదంతా ఒక గూడు పుటాని ఆస్తి కోసం వీళ్ళు ఈ రకంగా ఎవరిని పడితే వాళ్ళని ఆడపిల్లల్ని రొంపిలో దింపుతూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ జీవితాలని ఆడుకుంటున్నారంట. ఈ చిత్ర ఫొటోస్ని పోలీస్ స్టేషన్లో ఇక చాలా చోట్ల అతికించారనే సంగతి నాకు ఇప్పుడే తెలిసింది అనగానే ఇక చిత్ర పారిపోదామని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య, స్వప్న ఇక ఒకవైపు అప్పు, ఒకవైపు రాజ్ అందరూ కూడా రౌండ్ చేస్తారు. ఇక వెంటనే ఇదిగో నీ ఫోటోలన్నీ నా దగ్గరున్నాయి, నన్ను వదిలిపెట్టేలాగా చెయ్యి, లేదంటే నీ ఫోటోలు అనగానే వెంటనే పోలీసులు వచ్చి ఎవరినే బెదిరిస్తున్నావు, నీ ఫోటోలు నా ఫోటోలని ఆ అమ్మాయిని బెదిరించి చివరాఖరికి ఇక ఆ అమ్మాయిని ఈ ఇంటికి అందరి ముందు బ్లాక్మెయిల్ చేసేలాగా చేస్తావా, ఆ ఇంటి పెద్ద ఆయన్ని పరువుని ప్రతిష్టని భంగం కలిగిస్తారా, అసలు మీరెవరే ఆయన్ని బెదిరించడానికి అని చెప్పి ఇక ఆడపోలీసులు వచ్చి ఇక చిత్రని జుట్టు పట్టుకొని ఇద్దరు ఈడ్చిడ్చి కొడతారు. ఫోటోలు ఎక్కడున్నాయి తీ, బయటకు తీ అనగానే ఇక వెంటనే ఇక తన బాయ్ ఫ్రెండ్ ఆల్రెడీ పోలీసులకి దొరికిపోతాడు. ఇక వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోల్ని ఇక చేతికి ఇచ్చి, నాకు ఏమీ తెలియదు మేడం, ఇక నేను మొత్తం ఫొటోస్ అన్నీ ఇచ్చేశాను, నన్ను దయచేసి వదిలేసేయండి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కూడా ఇక అందరూ కూడా ఈ అమ్మాయిని జీవితాంతం కటకటాల వెనకాల నెట్టాల్సిందే, బయటికి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రానివ్వకూడదు, ఈ అమ్మాయి ఎంతమంది జీవితాల్ని ఇలా ఆడుకుంటుందో అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అపర్ణకి చాలా బాధ అనిపిస్తుంది. తలదించుకొని అలానే నుంచున్న చోటే కూర్చుండిపోతుంది. ఇక వెంటనే సుభాష్ వచ్చి, అపర్ణ నన్ను క్షమించు, ఇంత జరుగుతున్నా నేను ఏమీ చెప్పలేని స్థితిలో అయిపోయాను, ఇదంతా కూడా నా మూలంగానే వచ్చింది, నేను నిజాన్ని దాచకుండా నీ ముందు చెప్పకుండా ఉండడానికి కారణం నువ్వు ఏమైపోతావనే తప్పించి ఏమీ లేదు అనగానే, లేదండి నేనే మీకు క్షమాపణ అడుగుతున్నాను, నిజానికి మొత్తం తెలుసు కూడా రాజ్ ఇంత పెద్ద నిందని తన మీద వేసుకున్నాడు, నిజానికి ఏమి సంబంధం లేదు, ఈ కోడలు నాకు వద్దు అని నేను ఎన్నోసార్లు అనుకున్నాను, కావ్య మనసు బాధపడేలాగా మాట్లాడాను, అలాంటి కావ్య కేవలం నా జీవితం గురించి తన జీవితాన్ని పణంగా పెట్టుకుంది, చిన్నపిల్లైనా చేతులెత్తి మొక్కేలాగా చేసుకుంది. అత్తయ్య గారు అన్నారు ఖచ్చితంగా నేను ఇక కావ్యకు చేసిన అన్యాయం వల్ల జీవితాంతం కుమిలిపోతానని. నిజమే, నేను చేసిన తప్పుకి జీవితాంతం కుమిలిపోవాల్సిందే అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, అవును అపర్ణ, నువ్వు చేసింది పెద్ద తప్పే, కానీ నువ్వు పెద్ద మనసుతో క్షమించగలిగే గుణం నీలో ఉంది. నువ్వు చేసిన తప్పుకి నువ్వే పరిష్కార మార్గం వెతుకు, నీకు జీవితాంతం సంతోషం మిగిలించేలాగా నువ్వు ప్రవర్తించు, అంతే చాలు అనగానే, అర్థమైంది అత్తయ్య, ఇంకా నేను కావ్యని దూరం పెడతానని అనుకుంటున్నారా? లేదు, కావ్య అంటే మీరు అందరూ అనుకున్నట్టు నాకు ఎలాంటి ద్వేషం లేదు. కావ్య చాలా తెలివిగలది, చాలా పద్ధతి గల పిల్ల. కావ్య విషయంలో నేను చాలాసార్లు రాజ్కి చెప్పాలనుకున్నాను, కావ్య నువ్వు ఇద్దరు కాపురం చేసుకొని మంచిగా బతకండి అని చెప్పి నేను ఎన్నోసార్లు అనాలనుకున్నాను. కానీ నా నోట్లో నుంచి ఎప్పుడు కూడా ఆ మాట బయటకు రాలేదంతే. ఎందుకు రాలేదో నాకే తెలీదు. కానీ నిజానికి ఈరోజు కావ్య ఈ ఇంటి కుటుంబం గురించి తను ఎంతగానో తన ప్రేమని, తన భర్తని అందరినీ కూడా వదులుకునే పరిస్థితికి వచ్చింది అంటే అలాంటి అమ్మాయి దొరకడం మన కుటుంబం చేసుకున్న ఏనాడో జన్మలో చేసుకున్న పుణ్యమే అని చెప్పి ఇక రాజ్ దగ్గరికి వచ్చి, నన్ను క్షమించు నాన్న, నిన్ను ఈ విషయంలో చాలా బాధ పెట్టాను అని చెప్పి కావ్యకి రాజ్కి సారీ చెప్తుంది అపర్ణ. ఇక మీ ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు, మీ ఇద్దరూ చాలా సంతోషంగా జీవితాంతం పిల్ల పాపలతో కలిసి ఉండాలి. మీకు వేసిన ఆ బ్రహ్మముడి ఎవరు తరవడు కాదు ఇప్పడం అని చెప్పి ఇక ఇద్దరిని ఒక్కటి చేస్తుంది. రాజ్ అయితే కావ్య వంక ఇక సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే వెంటనే కూడా ఇక సీరియస్గా చూస్తూ పక్కకి మొహం తిప్పుకుంటుంది. ఏంటి కళావతి, ఏంటి నువ్వు మొహం తిప్పుకుంటున్నావేంటి? కొంచెం ఉంటే నేను ఆ మాయని పెళ్లి చేసుకోవాల్సి వచ్చేది తెలుసా అనగానే, అవునవును కరెక్ట్ టైంలో వచ్చాను కాబట్టి తాళిని కట్టడం ఆపేశారు, లేదంటే దాని మెడలో తాళిని కట్టేసేవాళ్ళు కదా అనగానే, లేదు లేదు తాళిని కట్టేవాడిని కాదు, ఖచ్చితంగా లేచి మాయ అసలు మాయ చచ్చిపోయింది, నువ్వెవరే నా జీవితంలోకి వచ్చావని ప్లేట్ని ఫిరాయించేవాణ్ణి అని చెప్పి రాజు అయితే వెంటనే కూడా ఇక నవ్వుకుంటూ కావ్యని హక్ చేసుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక కావ్య రాజు ఇద్దరు ఒక్కటవుతారు ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా రాజ్ కావ్య ఒక్కటయ్యి వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలని కోరుకునే వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.